విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. సాయి గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సచ్చరితలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయం కూడా ఒక అమృత కలశం లాంటిది. ఒక్కొక్క కలశంలో ఒక్కొక్క మధురమైనటువంటి రుచి ఉంటుంది, ఆస్వాదన ఉంటుంది. ఒక అధ్యాయంలో మధురమైనటువంటి భక్తి ఉంటే మరొక అధ్యాయంలో మధురమైనటువంటి ప్రేమ ఉంటుంది, మరొక అధ్యాయంలో శరణాగతి ఉంటుంది, మరొక అధ్యాయంలో అచంచలమైనటువంటి విశ్వాసం ఉంటుంది, మరొక అధ్యాయంలో భక్తవత్సలుడి యొక్క ప్రేమ ఉంటుంది, మరొక అధ్యాయంలో భక్తుడి యొక్క ప్రేమ తరంగాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క విశిష్టమైనటువంటి అంశాలు ఉంటాయి. ఈరోజు మనము మననం చేసుకోబోయేటువంటి అధ్యాయం ఎంత గొప్పదంటే ఇది ఆత్మతృప్తికి నిలయం. మనిషి ఉన్నటువంటి స్థితిలో ఎంత ఆనందంగా ఉండాలనడానికి మనకు గొప్ప పాఠాన్ని నేర్పించేటువంటి అద్భుతమైనటువంటి అధ్యాయం. ఈ ఆత్మతృప్తి అధ్యాయం ఎంత గొప్పదంటే sai చరణాలను ఆశ్రయించినటువంటి వారికి sai దర్శనం ఒక్కసారి అయితే వారి యొక్క కష్ట దుఃఖాలన్నీ కూడా మాయమైపోతాయి. వారి చరణాల వద్ద అద్భుతమైనటువంటి తృప్తి మనకు లభిస్తున్నటువంటి విషయాన్ని ఈ అధ్యాయం మనకు బోధిస్తుంది. sai ఎప్పుడూ కూడా నిరాకారుడే. ఆ నిరాకారమైనటువంటి రూపము ఆకారం ఎందుకు తీసుకుంది, ఆకారంలోకి వచ్చిన తర్వాత ఆ అవతారం ఎంత అద్భుతంగా తన ప్రస్థానాన్ని కొనసాగించింది. జనులలో జనుడై, పిల్లలలో పిల్లవాడై అందరితో కలిసి వారు సాగించినటువంటి ప్రస్థానం అత్యద్భుతమైనటువంటిది. భక్తుల పట్ల వారు చూపేటువంటి ప్రేమ అది నిర్వచించడానికి పదాలు, అక్షరాలు, మాటలు సరిపోనటువంటివి. ఈ అధ్యాయం మొదట హేమాడ్ పంతు మన కళ్ళ ముందు మధ్యాహ్న హారతిని ఆవిష్కరింపజేస్తారు. ఇప్పటికీ కూడా ద్వారకామాయిలోకి వెళ్ళి మధ్యాహ్న హారతికి అక్కడ కూర్చుంటే ఖచ్చితంగా baba యొక్క ఉనికి మనకు కనిపిస్తుంది. ఈ అధ్యాయం చదివినటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే షిరిడీకి వెళ్తే baba ఆ వారు కూర్చున్నటువంటి ఆ ఆసనం, ఇప్పుడు baba యొక్క చిత్రపటం ఉంది కదా ద్వారకామాయిలో, అందులో నుంచి వారు లేచి వస్తారేమో, వచ్చి ద్వారకామాయి గోడకు ఆనుకొని మనందరికీ కూడా ఊదిని పెడతారేమో అనేటువంటి భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఈ అధ్యాయంలో హేమాడ్ పంతు ఎంత అద్భుతంగా రాస్తారంటే, baba హారతి తర్వాత వారి ఆసనం నుండి లేచి బయటకు వచ్చి గోడకు ఆనుకొని ఒక్కొక్క భక్తుణ్ణి పలకరిస్తూ పిడికిళ్లతో ఊదిని వారి చేతుల్లో పోసేవారట.
పోసిన తర్వాత తమ బొటన వేలుకు ఉన్నటువంటి ఆ ఊదిని వా భక్తుల యొక్క మస్తకం పైన, నుదుటిపైన దిద్ది అందరినీ కూడా ఎంతో ప్రేమతో పలకరించి, వెళ్ళండి, వెళ్ళి భోజనం చేయండి, బహు మీరు వెళ్ళండి, వెళ్ళి భోజనం చేయండి, భోజనం ఆలస్యం చేయొద్దు, ఇట్లా అందరినీ ఆప్యాయంగా పలకరించేటువంటి వారట. ఇప్పటికీ కూడా ద్వారకామాయిలో మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత మనకు అదే భావన కలుగుతుంది. ఇదే అధ్యాయం పోయిన శ్రావణమాస పారాయణలో మనం మననం చేసుకున్న తర్వాత షిరిడీకి వెళ్ళడం జరిగింది. ఆ షిరిడీకి baba పాదుకా పూజ అక్కడ చేయాలి కదా మహాలక్ష్మి ఆలయంలో. వెళ్ళినప్పుడు ఎంత గొప్ప అనుభూతి కలిగిందంటే ఇదే అధ్యాయం గుర్తొచ్చింది. baba ఆ వారి ఆసనం నుంచి లేచి వస్తారేమో అని చెప్పి ద్వారకామాయిలో ఉన్నటువంటి వారి చిత్రపటాన్ని అలానే చూస్తూ ఉండిపోయాను. నిజంగా ఎంత గొప్ప అనుభూతి అంటే సచ్చరితలో మనం చదివేటువంటి ప్రతి సందర్భాన్ని మనము మన ఆత్మ దాన్ని ఖచ్చితంగా అనుభవిస్తుంది. మన ఆత్మ ఆ రోజుల్లోకి తప్పకుండా వెళ్తుంది. అటువంటి స్థితిని మనకు ఇవ్వడానికే హేమాడ్ పంతు అద్భుతమైనటువంటి సచ్చరితను మనకు అందించారు. baba యొక్క వైభవము గతించినటువంటిదిగా మనకెప్పుడూ అనిపించదు. సచ్చరితను అధ్యయనం చేస్తున్నప్పుడు నిన్నో మొన్నో లేకపోతే రేపు నాకు ఇది జరుగుతుందేమో, నేను వెళ్ళినప్పుడు కూడా baba పిడికిళ్ళ కొద్దీ ఊదిని పోసి నా నుదుటన ఊదిని దిద్దుతాడేమో అనేటువంటి భావన ఖచ్చితంగా ఉంటుంది. ఎంత గొప్ప మధురానుభూతి అంటే baba అనేటువంటి ప్రస్థానం గడిచినటువంటిది కాదు. అది ఎప్పుడూ కూడా నిత్యనూతనంగా ఎప్పుడూ మనం సజీవంగా దాన్ని ఆస్వాదిస్తూనే ఉంటాం. అందుకోసమే మనందరి కోసము శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఈ అమృత భాండాగారాన్ని baba మన ముందుంచారు. ఈ అధ్యాయంలో ఎంత గొప్ప పాఠం ఉంటుందంటే దాసగణు మహారాజ్ గారు ఈశా వ్యాసోపనిషత్తుకు సంబంధించినటువంటి భావార్థ బోధిని వారు ప్రాకృతిక భాషలో రాయాలనుకుంటారు. ఎందుకంటే సంస్కృత భాషలో కఠిన పదాలతో ఉన్నటువంటి అంత అద్భుతమైనటువంటి ఈశోవ్యాసోపనిషత్తు కాస్త భాషా పరిజ్ఞానం లేనటువంటి వారు కూడా దానిని చదువుకునేలాగా, దాన్ని అర్థం చేసుకునేటువంటిలాగా దాన్ని వ్రాయాలనుకుంటారు భావార్థ బోధిని. ఈశోవ్యాసోపనిషత్తు భావాన్ని తను అనువదించాలనుకున్నప్పుడు కూడా అందులో ఉన్నటువంటి గూఢార్థాలకు సరైనటువంటి వ్యాఖ్యానం రాయకపోతే, అందులో ఉన్నటువంటి జ్ఞాన భాండాగారాన్ని విశదీకరించకపోతే అది ఏమాత్రం కూడా ప్రయోజనం చేకూరదు. కాబట్టి దాన్ని విస్తృతమైనటువంటి అత్యంత తేలికైనటువంటి పదాలతో భావార్థ బోధిని రాయాలనేటువంటిది దాసగణు మహారాజ్ గారి యొక్క ఆకాంక్ష. గురువు యొక్క కృప లేకుంటే అది ఎంతో కఠోరమైనటువంటి శ్రమ అని చెప్పి దాసగణు మహారాజుకు తెలుసు. అందుకని ఈశోవ్యాసోపనిషత్తును అనువదించడంలో దాసుగనుకు ఇదే కష్టం కలిగింది. వారు మొదట ఆ ఈశోవ్యాసోపనిషత్తు భావార్థిని రాసినటువంటి విద్యారణ్య స్వామికి, అదేవిధంగా సాయినాథ్ మహారాజుకు ప్రణమిల్లి దాన్ని రాయడం ప్రారంభిస్తారు. వారు టీకా సహితంగా భావార్థ బోధిని రాస్తారు. అనేక మంది ఈ మేధావుల వద్ద, విద్వత్తు ఉన్నటువంటి వాళ్ళ వద్ద దాన్ని ప్రస్తావిస్తే, దాన్ని చూయిస్తే చాలా బాగుందని అన్నారు. కానీ దాసగణు మహారాజుకు తృప్తి లేదు. టీకా సహితంగా ఉన్నటువంటి దానికి విస్తృతమైనటువంటి భావార్థాన్ని కూడా రాయాలనుకుంటారు. కానీ ఆ భావార్థము ఎలా రాయాలి, ఈశోవ్యాసోపనిషత్తును ఏ విధంగా వ్యాఖ్యానించాలి అనేటువంటి సంశయం కలిగింది. అది తనకి మనసుకు ఎన్నిసార్లు రాసుకున్నా అది తృప్తి కలగడం లేదు. ఆ టీకా సహిత భావార్థ బోధనికి అనేక రకాలైనటువంటి భావాలు కలుగుతున్నా కానీ ఆ భావం పట్ల తృప్తి లేకుండా ఉంది. ఇక వెంటనే షిరిడీకి బయలుదేరాడు. దాసగణు మహారాజు ఏ గ్రంథాన్ని రాసినా, ఏ మహాత్ముల యొక్క చరిత్ర రాసినా అందులో సంశయం కలగగానే మొదట పరిగెత్తేటువంటిది షిరిడీకి. అదేవిధంగా ఈశోవ్యాస ఉపనిషత్తుకు సంబంధించినటువంటి ఈ సంశయాన్ని కేవలం సద్గురు శ్రీ సాయిబాబా మాత్రమే తీర్చగలుగుతారని చెప్పి బాబా దగ్గరికి వెళ్తారు. షిరిడీకి వెళ్ళినటువంటి దాసగణు మహారాజు వెళ్ళి శ్రీ చరణాలకు నమస్కరించి బాబాగారి యొక్క పాదాలను ఒత్తుతూ పక్కన కూర్చుంటాడు. ఏం గను, ఎక్కడి నుంచి రావడము అని చెప్పి, అంతా కుశలమేనా, మనస్సు ప్రశాంతంగా ఉందా అని చెప్పి కుశల ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు దాసగణు మహారాజు ఒక మాట అంటారు, బాబా మీ అనుగ్రహ ఛత్రం ఉండగా నేనెందుకు దుఃఖించాలి, బాగా ఆనందంగా ఉన్నాను, మీకంతా తెలుసు, అయినా లోకోపచారం కోసం నన్ను అడుగుతున్నారు, మీరు క్షేమ సమాచారాలను ఎందుకు అడుగుతున్నారో నాకు తెలుసు. ఒక కార్యాన్ని నాతో ఆరంభింపజేసి అది రంగు రూపాలతో ఒక దశకు వచ్చిన తర్వాత అందులో ఎవరూ పరిష్కరించలేనటువంటి దా సమస్యను ఒకదాన్ని సృష్టించి మళ్ళీ మీ చరణాల వద్దకు పిలుచుకుంటారు. మీ యొక్క చతురత తెలియని దాస్ బాబా అని అంటారు. దాసగణు మహారాజుకు బాబా పట్ల ఎంత విశ్వాసము నమ్మకం అంటే, మీ అనుగ్రహ ఛత్రం ఉన్న తర్వాత నేను ఎందుకు చింతించాలి బాబా. ఇది దాసగణు మహారాజు గారి యొక్క జీవితానికి నూటికి నూరు శాతం వర్తిస్తుంది. ఎందుకంటే తను తన ఉద్యోగాన్ని, లౌకిక జీవితాన్ని వదిలేసిన తర్వాత దాసగణు మహారాజు గారు దేనికోసం చింతించలేదు. బాబా అనుగ్రహ ఛత్రం ఉండగా నేనెందుకు చింతపడాలి? ఎందుకంటే బాబా స్వయంగా చెప్తారు దాసగణు మహారాజుకు, బాబా ఉద్యోగం వదిలేసి వస్తే నేను బ్రతికేది ఎలా, నా జీతం ఎలా, నా జీవితం ఎలా అంటే, గను నేను అన్నీ చూసుకుంటాను కదా అన్నాడు. నేను ఉండగా నీకెందుకు భయం అన్నాడు. ఆ ఒక్క మాటనే దాసగణు మహారాజుకు baba అనుగ్రహ చిత్రమైంది. అందుకని దాసగణు మహారాజు ఎప్పుడూ కూడా దేనికోసము ఆలోచించలేదు, దేనికోసము వెతుకులాడుకోలేదు, దేనికోసము తాపత్రయపడలేదు. ఎందుకంటే ఏదైనా జరిగితే ఖచ్చితంగా baba అనుగ్రహ చిత్రం దాన్ని అడ్డు అడ్డు వేస్తుంది. తనకు ఇక శీతోష్ణ స్థితి పరిస్థితులతో కానీ, కష్టంతో కానీ, దుఃఖంతో కానీ, ఇతరత్ర దేనితో నాకు ఏమి పని, ఆ అనుగ్రహ చిత్రం అవేవి కూడా నాకు తాకకుండా, నా వైపు రాకుండా, నా శరీరానికి అంటకుండా ఆ అనుగ్రహ చిత్రమే చూసుకుంటుందన్నారు. ఎస్, దాసగణు మహారాజ్ గారు ఏ నియమాన్ని అయితే పెట్టుకున్నారో, ఎక్కడా కూడా కీర్తనకు చిల్లి గవ్వాకూడదు తీసుకోకూడదు, ఒక నిరాడంబరమైన జీవితాన్ని గడపాలని చెప్పి తన లక్ష్యాన్ని ఆశయాన్ని పెట్టుకున్నారో అది చెదిరిపోకుండా baba అనేటువంటి అనుగ్రహ చిత్రం ఎప్పుడూ దాసగణు మహారాజ్ గారి యొక్క శిరస్సు పైన ఉండేది. అందుకనే వారు ఆధునిక మహీపతిగా, గొప్ప కీర్తనాకారుడిగా వారు పేరు ప్రఖ్యాతలు సంపాదించగలిగారు. అవి ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతులైనా సరే అవి తన శరీరానికి అంటించుకోలేదు, తన మనస్సు దాకా రానివ్వలేదు, గర్వహంకారాలను పెంచుకోలేదు. baba చెప్పినటువంటి పని, వారు వేసినటువంటి బాధ్యతను మాత్రమే ఒక ఉద్యోగంలా నిర్వర్తించారు తప్ప మరేదీ కూడా వారు ఆశించినటువంటి స్థితికి వెళ్ళారు. అటువంటి దాసగణు మహారాజ్కు కలిగేటువంటి సంశయాలను baba తీర్చకుండా ఉంటాడా? దాసగణు మహారాజ్కు సంశయం కలగడంలో కూడా baba యొక్క ప్రేమనే అందులో ఉంటుంది. ఎందుకంటే దాసగణు మహారాజు పుస్తకాలు రాస్తూ చరిత్రలు చెప్పుకుంటూ అనేక చోట్ల తిరుగుతూ ఉంటే చాలా బిజీ అయిపోయింది కదా, చాలా గొప్ప కీర్తనాకారుడుగా పేరు పొందాడు కదా. మరి అటువంటి బిడ్డను అప్పుడప్పుడు తన ఒడికి పిలుచుకొని తన వద్ద కొంత సేద తీర్చి ఆలనా పాలనా చూసి మళ్ళీ కొత్త శక్తిని నింపి పంపాలి కదా, అది తల్లి యొక్క ధర్మం కదా. అందుకనే baba దాసగణు మహారాజు ఏ రచన ఆరంభించినా, దాసగణు మహారాజు అంటారు కదా, baba నా చేత కార్యాన్ని మీరే ఆరంభింపజేస్తారు, ఆరంభించిన తర్వాత అది ఒక రంగు రుచి వాసనకు ఏర్పడ్డ తర్వాత ఆ ఆ రంగు రుచి వచ్చినటువంటి ఆ పదార్థానికి ఒక రూపాన్ని ఇవ్వ ఇచ్చేటువంటి స్థితికి వచ్చేసరికి ఏదో ఒక సంశయం మీరు ఏర్పరుస్తారు, అది మళ్ళా నన్ను మీ వద్దకు తెచ్చుకుంటారు అని చెప్పి దాసగణు మహారాజు అన్నారు కదా. ఎస్, అది వాస్తవం. బిడ్డను చూడాలనేటువంటి కుతూహలము తల్లికి ఉంటుంది కదా. అందుకనే ఆ sai తల్లి దాసగణు అనేటువంటి పుత్రుణ్ణి అప్పుడప్పుడు తన వద్దకు పిలిపించుకోవడానికి అప్పుడప్పుడు సంశయాలను దాసగణు కలిగేలాగా baba చేసేటువంటి వారు. యథావిధిగా ఈశావాస్య ఉపనిషత్తు పైన కూడా దాసగణు మహారాజ్ కలిగినటువంటి సంశయాన్ని తీర్చుకోవడానికి baba దగ్గరికి వస్తారు. baba, నేను ఈశావాస్య ఉపనిషత్తుకు భావార్థాన్ని రాయాలనుకుంటున్నాను, కానీ టీకా సహిత పద్యాలు రాసుకున్నాను, కానీ దానికి సరైనటువంటి భావాన్ని నేను రాయలేకపోతున్నాను. అది మీ కృప ఉంటే తప్ప అది జరగదు, అది అసంభవమైనటువంటి పని. కాబట్టి మీ కృప కోసం మీ చరణాల చింతకు వచ్చానని అంటారు. baba చాలా ఈజీ లైటర్ వేలో చెప్తారు.
ఎందుకు గాను దానికోసం అంత బాధపడతావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడ తిరిగి వెళ్ళేటప్పుడు మధ్యలో ఉన్నటువంటి కాకా ఇంటికి వెళ్ళు, కాకా ఇంట్లో ఉన్నటువంటి పని మనిషి దీనికి నీ సంశయాన్ని తీరుస్తుంది పో అంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అది వినోదము, దాసగణు మహారాజ్కు జ్ఞానబోధ. ఒక్క మాట మాట్లాడకుండా baba దగ్గర సెలవు తీసుకుని విల్లేపార్లేకి వెళ్తారు. దాసగణు మహారాజ్ అక్కడి నుంచి బయలుదేరగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అనేక రకాలుగా చర్చించుకుంటారు. అరే, పనిపిల్లకు శాస్త్ర విజ్ఞానం ఎక్కడ ఉంటుంది, శాస్త్రం ఏం తెలుసు, అసలు baba చెప్పడం ఏంటి, దాసగణు మహారాజ్ ప్రయాణం అయిపోవడం ఏమిటి అని చెప్పి జనులు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అసలైనటువంటి బోధ మనస్సుకు తట్టాలి. పెదవుల నుండి జాలువారేటువంటి వచనాలు అంత త్వరగా మనసుకెక్కవు. ఆచరణాత్మకంగా తెలుసుకుంటేనే అవి హృదయానికి హత్తుకుంటాయి. అందుకనే baba ఎప్పుడూ కూడా వారి నోరు తెరిచి పెద్ద పెద్ద బోధలు, ఉపన్యాసాలు చేయలేదు. వారి యొక్క చర్యలు, వారి జీవన విధానమే భక్తుల యొక్క ప్రేమను పొందగలిగాయి. భక్తుల హృదయాల్లో శాశ్వతమైనటువంటి ప్రేమను, ఆ ప్రేమ స్వరూపాన్ని భక్తులు తమ హృదయాల్లో నెలకొల్పుకున్నారు. అదేవిధంగా దాసగణు మహారాజు కూడా, దాసగణు మహారాజు హృదయం ఉప్పొంగేలాగా, హృదయం ఉప్పొంగినప్పుడే భావార్థ బోధిని యొక్క అర్థాన్ని, భావాన్ని అద్భుతంగా దాసగణు మహారాజు రాయగలుగుతారు. అందుకనే కాకా పని మనిషి నీకు సమాధానం చెప్తుంది అని చెప్పి అక్కడికి పంపిస్తారు. ఆ రోజు వెళ్ళి అక్కడ ఉంటే ఉదయాన్నే ఒక అమ్మాయి శ్రావ్యంగా ఒక పాట పాడుతూ ఉంటుంది. దాసగణు మహారాజు ఆ పాటను వింటూ ఇంకా శయనపైనే ఉంటారు. ఆ పాట ఎంతో మధురంగా అనిపిస్తుంది. లేచి చూసేసరికి ఎవరా అమ్మాయి అని చెప్పి చూసేసరికి ఆ ఇంట్లో నౌకరైనటువంటి నామ్యా చెల్లెలు, ఆవిడ మోరి దగ్గర కూర్చొని గిన్నెల్ని తోముతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఒంటిపైన సరైనటువంటి వస్త్రం కూడా లేదు, చిరిగిపోయినటువంటి వస్త్రం ఉంది. అది దాసగణు మహారాజు హృదయానికి ఎంతగానో ఆనందం కలిగించింది. అమ్మాయి పాడుతున్నటువంటి పాట ఏమిటి? నారింజ చీర చూడు, ఆ నారింజ చీర ఎంత గొప్పది, దాని అందం చూడు అని చెప్పి నారింజ చీర సౌందర్యం గురించి, అది కట్టుకున్నటువంటి అమ్మాయి సొగసు గురించి పాడుతూ ఉంది. దాసగణు మహారాజు హృదయం ద్రవించిపోయింది. అరే, ఈ అమ్మాయికి కట్టుకోవడానికి వస్త్రాలే లేవు, కానీ నారింజ చీరను ఈ అమ్మాయి ఎప్పుడైనా చూసిందో చూడలేదో, నారింజ చీరే అందం గురించి ఎంత గొప్పగా వర్ణిస్తుంది అని చెప్పి చాలా సంతోషిస్తాడు. అప్పుడే మోరేశ్వర్ ప్రధాను దాసగణు మహారాజును కలుసుకోవడానికి వస్తారు. వచ్చినటువంటి మోరేశ్వర్ ప్రధాన్ దాసగణు మహారాజుకు దోతులు పోతుంటే, మోరేశ్వర్జీ, ఇది నాకు పెద్దగా ఏమీ ఉపయోగపడదు, కానీ ఒక మంచి పని చేయి, అక్కడుందే అమ్మాయికి ఒక నారింజ చీర తెప్పించి బహూకరించు, ఈశ్వరుడు నువ్వు చేసినటువంటి పనిని మెచ్చుతాడు.
మోరేశ్వర్ ప్రధాన్ అసలే దయాగుణం కలిగినటువంటి వాడు. అందున దాసగణు మహారాజు చెప్పాడంటే ఆ మాటకు తిరుగులేదు. ఇంకా వెంటనే నౌకర్ను పంపించి నారింజ చీర తెచ్చి ఆ అమ్మాయికి బహూకరిస్తాడు. తెల్లవారి అమ్మాయి నారింజ చీర కట్టుకుని వచ్చి మళ్ళా అంతే శ్రావ్యంగా నారింజ చీర యొక్క అందం గురించి వర్ణిస్తూ ఉంది. ఆ చీర విప్పేసి మర్నాడు పెట్టెలో పెట్టుకొని వచ్చి మామూలు అదే చింకి గుడ్డలు వేసుకొని వచ్చినా సరే ఆ అమ్మాయి ప్రవర్తనలో, తీరులో, మనస్సులో అదే ఆనందం, అదే సంతోషం అవే ఉన్నాయి. అంటే కొత్త చీర లేకముందు, కొత్త చీర వచ్చిన తర్వాత, మళ్ళీ దాన్ని పెట్టెలో పెట్టుకున్న తర్వాత కూడా అదే ఆనందంతో ఉంది. అప్పుడు అర్థమైంది దాసగణు మహారాజుకు ఈశోవ్యాసోపనిషత్తులో ఉన్నటువంటి అసలైనటువంటి అర్థం. ఈశ్వరుడు మనల్ని ఉంచినటువంటి స్థితిలో ఆనందంగా ఉండడం, ఆత్మతృప్తి అనేటువంటి భావనతో ఎంత అద్భుతంగా రమించాలి అనేటువంటిది గ్రహిస్తాడు. ఇక్కడ దాసగణు మహారాజు గారి యొక్క అనుభవాన్ని ఎంత గొప్పగా హేమాడ్ పంత్ రాస్తారంటే, పేదరికం సంపన్నంగా ఊరేగడం అంటే ఇదేనేమో. నిజమే కదా, మనం ఉన్నటువంటి స్థితిలో సంతోషంగా ఉంటే మనం ఉన్నటువంటి స్థితి సంపన్నంగా ఊరేగుతుంది. కలో గంజో తాగేటువంటి కుటుంబాలు కూడా ఎంతో సంతోషంగా ఉంటాయి తెలుసా. ఎలా ఉండగలుగుతారు? ఇంతకు మించి మాకు ప్రాప్తం లేదనేటువంటి ఆత్మతృప్తికి వాళ్ళు వచ్చేస్తారు. ఇంతకు మించి ఉన్నతమైనటువంటి దానికి వెళ్ళాలంటే దొంగతనమో ఇంకోటో ఇంకోటో చేస్తే ఒక మెట్టు ఎక్కుతాం. కానీ భగవంతుడు మమ్మల్ని ఈ స్థితిలోనే పెట్టారు, కలో గంజో తాగేటువంటి స్థితిలో. కాబట్టి ఇందులోనే మనం ఆనందంగా ఊరేగాలి అనేటువంటి స్థితిలో చాలామంది బ్రతుకుతారు తెలుసా. మనందరము కూడా కాస్త మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళం. వీళ్ళందరం ఏంటంటే ఎటూ కాకుండా పోతాం మనం. మన ఆశ ఎప్పుడూ కూడా పైకి ఎగరాలని చూస్తాము, నేలపైన మన కాళ్ళు స్థిరంగా ఉంచాలనుకోము, ఎప్పుడూ ఎగురుతూనే ఎగురుతూనే ఉంటాం. వారందరి కోసమే ఈ ఈశోవ్యాసోపనిషత్తు భావార్థానికి సంబంధించినటువంటి బోధ. దాసగణు మహారాజు ఆ పనిపిల్ల ద్వారా అవగాహన చేసుకున్నటువంటి బోధ ఏమిటంటే, బ్రహ్మాండమంతా కూడా పరమేశ్వరుడే వ్యాపించి ఉన్నప్పుడు మరి అతడు లేనటువంటి ఖాళీ స్థలం ఎక్కడ ఉంటుంది? పనిపిల్ల యొక్క పేదరికము ఈశ్వరుని అంశ, చింకిన చీర కూడా ఈశ్వరుని అంశ, దాత ఇవ్వడం కూడా అందులోనూ దాతలో కూడా ఈశ్వరుడి యొక్క అంశే నిండి ఉంది. నేను నాది అన్న భావాన్ని తొలగించుకున్నప్పుడు నిరభిమానంగా ఉంటూ దేనిని కూడా అభిలషించకుండా సుఖాలను త్యాగపూర్వకంగా అనుభవించాలి. ఇదే అమోఘమైనటువంటి ఈశోవ్యాసోపనిషత్తు యొక్క భావార్థం. మరి ఇదంతా కూడా baba నే చెప్పవచ్చు కదా.
అంతేకాదు, పనిపిల్ల యొక్క జీవితాన్ని ఎందుకు baba చూపెట్టారు? వారి జీవితంలో కూడా ఈశోవ్యాసోపనిషత్తు యొక్క భావార్థం దాసగణు మహారాజ్ గారు చూడవచ్చు కదా. baba జీవన ప్రస్థానమే, వారి యొక్క ఆచరణే ఈశోవ్యాసోపనిషత్తుకు అసలైనటువంటి భావం కదా. వారు దేనిపైన అభిమానం లేనటువంటి వారు, ఎప్పుడూ కూడా ఉన్నటువంటి దాంట్లో ఎంతో ఆత్మతృప్తిగా ఉండేటువంటి వారు, దేనిని కోరనటువంటి స్థితి, ఇదంతా కూడా baba దగ్గరే ఉంది కదా. బాబాయే దాన్ని తెలియజేయవచ్చు కదా. కానీ దాసగణు మహారాజ్కు ఒక మంచి అనుభవం ఇవ్వడానికి, దాసగణు మహారాజ్కు baba యొక్క జీవన ప్రస్థానము, baba యొక్క చర్యలు, వీటన్నిటిపైన ఏంటంటే baba యొక్క పరమాత్మ పరమాత్మ కాబట్టి ఎప్పుడూ కూడా వారు ఆత్మతృప్తిలో ఉంటారనేటువంటిది ఒక అవగాహనకు ఉన్నారు. కాబట్టి అక్కడ చెప్తే అది అర్థం కాదు. అందుకనే చాలా కింది స్థాయిలో ఉన్నటువంటి పేదరికం సంపన్నంగా ఊరేగుతున్నటువంటి చోటికి baba పంపించాడు. మరి కాకా ఇంటికే ఎందుకు పంపించాడు? కాకాసాహెబ్ దీక్షిత్ అంటే బాబాకు ఎంత ప్రేమంటే, కాకాసాహెబ్ దీక్షిత్ను చాలామంది బాపు సాహెబ్ దీక్షిత్ అంటారు, బాపు సాహెబ్ అంటారు. కానీ baba పెట్టినటువంటి కాకా అనేటువంటి పేరే వారికి ముద్దు పేరైంది. అందరూ కూడా కాకా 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 అనే పిలిచేటువంటి వారు. మరి కాకా ఇంట్లో ఉన్నటువంటి పని పిల్లనే నీ సంశయాన్ని తీరుస్తుందని చెప్పి baba ఎందుకు చెప్పారు? ఒక చెట్టు నీడన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అదే గుణాలు కలిగి ఉంటారు. కాకాసాహెబ్ దీక్షితు గొప్ప ఆత్మతృప్తిని పొందినటువంటి వారు. అందుకనే తన ఉద్యోగ, తన వ్యా వ్యాపారాన్ని, తన ప్రాక్టీస్ని అన్నింటినీ వదిలేసి ఉన్నటువంటి దాంట్లో ఒక తృప్తిగా జీవనం సాగిస్తూ అందరి పట్ల కూడా దయా గుణాన్ని కలిగి ఉండి అందరితో కూడా చాలా సౌమ్యంగా ఉండేటువంటి వారు. అందున ఒక ఆత్మతృప్తికి ప్రతీక కాకాసాహెబ్. మరి ఆయన నీడన ఉన్నటువంటి ఆ పని పిల్లలో కూడా ఈ ఆత్మతృప్తి అనేటువంటిది కలగకుండా ఉంటుందా? అందుకనే ఆత్మతృప్తికి నిలయమైనటువంటి కాకాసాహెబ్ గృహానికి baba పంపించి అద్భుతమైనటువంటి ఈశోవ్యాసోపనిషత్తుకు గొప్ప భావార్థాన్ని అక్కడ చెప్పించారు. baba చెప్పినటువంటి ప్రతి మాట, వారు అనుసరించమన్నటువంటి ప్రతీదీ కూడా అదెంతో అమూల్యమైనటువంటిదని చెప్పి ఆ రోజు దాసగణు మహారాజు లాంటి యొక్క భక్త శ్రేష్ఠులు భావించారు. అందుకనే వారి జీవితాలు baba చరణాల చెంత ధన్యం చేసుకున్నారు. baba యొక్క కృప అనేటువంటి ధారను వారు ఒడిసి పట్టుకున్నారు. హేమాడ్ పంత్ గారు ఇక్కడ ఒక మాట రాస్తారు. ఈశోవ్యాసోపనిషత్తుకు సంబంధించినటువంటి భావార్థిని రాయడానికి దాసగణు మహారాజ్ దగ్గర అద్భుతమైనటువంటి పాలధార వంటి పాండిత్యం ఉంది.
మరి దానికి సద్గురువు యొక్క కృప అనేటువంటి పంచదార తోడైతే అది అమోఘంగా తయారవుతుంది అని అన్నారు. అందుకనే baba ఈశోవ్యాసోపనిషత్తు రచన అనేటువంటి దాసగణు మహారాజ్ పాలధారలో అద్భుతమైనటువంటి పంచదారను పెట్టారుగా, పోశారు కాబట్టి అది గొప్పగా దాన్ని రచించడం జరిగింది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.